అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఏంటి కలిపేస్తున్నాను అనుకుంటున్నారా? పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టంగా తినడానికి, అలాగే తిని హిమోగ్లోబిన్ పర్సంటేజ్ని పెంచుకోవడానికి యూజ్ అయ్యే మునగాకు కారపొడి అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఫస్ట్ వచ్చేసి మాకు దగ్గరలో ఉన్న మునగాకు చెట్టు నుంచి కొంచెం మునగాకు అయితే తెచ్చాను అనమాట. ఇది వచ్చేసి ఒక 15 రొబ్బల దాకా మునగాకు తెచ్చి మంచిగా కాడలు లేకుండా మొత్తం అంతా కోసేసి పక్కన పెట్టేసుకున్నాను. వాష్ చేసేసి నీళ్ళు లేకుండా ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలన్నమాట నీడలో. తర్వాత ఈ మునగాకు అంతా ఒక మూకుట్లో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని వాటర్ ఏం లేకుండా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అదే మూకుట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని మంచిగా ఒక 2 చెంచాలు శనగపప్పు, ఒక చెంచా మినప్పప్పు వేసుకొని లో ఫ్లేమ్లో మంచి బంగారు రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉంటేనే పప్పు అయితే లోపల వరకు ఫ్రై అవుతుందన్నమాట. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది, లోపల వరకు ఫ్రై అవ్వదు. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం వెల్లుల్లి, ధనియాలు ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 7-8 ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి నేనైతే కారానికి తగ్గట్టు పిల్లల గురించి చూసి. ఇదైతే పిల్లలకే కాదు పెద్దలకే కాదు ఎవరికైనా మంచిగా యూజ్ అవుతుందండి. ఈ రోజుల్లో హెల్త్ గురించి పట్టించుకునేంత టైము ఉండట్లేదు, పిల్లలకి శ్రద్ధగా పెట్టే అంత వాళ్ళ స్కూల్ టైమ్స్ వల్ల అస్సలు కుదరట్లేదు. ఈ పొడి చేసుకొని మంచిగా మనం బాక్స్లో కూడా పెట్టచ్చండి పిల్లలకి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ పొడి వేసి ఒక్క స్పూన్ నెయ్యి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దాన్ని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మునగాకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోవడం అంటే లో ఫ్లేమ్లో పెట్టి ఆకుని ఇలా నలిపితే పౌడర్ అవ్వాలి. అంత క్రిస్పీగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మిక్సీలో వేసుకోవడమే. ఫస్ట్ అయితే మనం ఫ్రై చేసుకున్న మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా వేసేసి కొంచెం కొంచెం బరకగా అనేది మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఒక 2 సార్లు మిక్సీ అనుకుంటే కొంచెం మనకి పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట ఈ మునగాకు పొడి అనేది. ఇలా కొంచెం బరకగా ఉంటే మనం రైస్లో కలుపుకున్నప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి వచ్చేసి నేను కొంచెం రాళ్ళ ఉప్పుని మిక్సీ పట్టి కొంచెం కలుపుతున్నాను ఇందులో. ఎందుకంటే నేను సాల్ట్ అయితే లాస్ట్లో యాడ్ చేసుకుంటే పొడి అంతా కూడా టేస్ట్ బాగుంటుందని లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను.
ఎంతో కమ్మగా టేస్టీగా మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇంట్లో మీ పిల్లలకి పెట్టండి, టేస్ట్ అయితే సూపర్ అంటారనమాట. నేనైతే ఇలా చేసుకున్న మునగాకు పొడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటాను. 1 మంత్ దాకా నిలవ ఉంటుందన్నమాట. ఇంతకీ దీన్ని ఎలా యూస్ చేయాలంటే, భోంచేసే ముందర ఒక స్పూన్ పొడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే
టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. వీడియో కానీ యూస్ఫుల్ అనుకుంటే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Bye bye.